ఇది కూడా सब भाई देखो भाई, आओ सामने का। Hi friends, welcome to M P L fishing. ఈరోజు వచ్చి చాలా రోజు గ్యాప్ తర్వాత వచ్చాను ఫిషింగ్కి. సో ఈరోజు ఈ స్పాట్ అయితే నాకు కూడా తెలీదు. యూట్యూబ్లో చూసి ఒక తను కూడా ఒక యూట్యూబరే, నాకు నెంబర్ కనుక్కొని ఫోన్ చేసి చెప్పాడు అనమాట ప్లేస్ ఎక్కడ అని. సో ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ చేపలు ఉన్నాయో లేదో చూడాలి ఒకసారి. మీకు ఒకసారి కాస్టింగ్ చేసి చూపిస్తాను. ఫ్రాగ్ అయితే ఇది చూసుకోండి ఒకసారి, దుష్మన్ ఫ్రాగ్. రాడ్ అయితే ట్యాకిల్ మ్యాన్ ఫిషింగ్ రాడ్, కొత్త రాడ్ ఇది. రీల్ వచ్చి టిక్ రాక్ రీల్ అనమాట. సో ఒకసారి ట్రై చేద్దాం మనం ఇక్కడ ఏమున్నాయో. ఒకసారి తనను కూడా నేను చూపిస్తాను ఒకసారి. నన్ను పిలిచింది అయితే తినే అనమాట, S F Rahim YouTube channel. So వాళ్ళ ఊరు అనమాట ఇది. సో ఎక్కడ ఎక్కడ ఇది ఏమనేది తనే మళ్ళీ చెప్తాడు మనకు. సో ఫుల్ వీడియో అయితే చూడండి. తన ఛానల్ వచ్చి S F Rahim blog channel. So అన్ని రకాల వీడియోస్ ఉంటాయన్నమాట తన దాంట్లో. తనది కూడా ఒకసారి నేను మెన్షన్ చేస్తాను మీకు ఇక్కడ చూడండి. సో లాస్ట్ దాకా వీడియో చూడండి. చాలా రోజుల తర్వాత ఫిషింగ్ చేస్తున్నాం. మా ఫ్రెండ్ పిలుచుకొచ్చాడు. సో ఎస్ఎఫ్ రహీం. సో ఏమేమి ఏమేమి చేపలు ఉన్నాయి ఫ్రెండ్ బ్రో ఇక్కడ?
ఇక్కడైతే కనుక కొరమేన్లు అయితే ఉన్నాయి.
ఓకే
మా ఫ్రెండ్స్ చెప్పారు నాకు కూడా, ఇది దగ్గరే మా ఊరు, అందుకోసం మీ ఛానల్ చూసి, మీ ఫిషింగ్ ఛానల్ చూసి నేను మెసేజ్ చేయడం జరిగింది మీకు.
ఓకే
మీరు రిప్లై ఇచ్చారు, thank you. ఆ నెంబర్ ఇచ్చారు, అందుకోసం ఇక్కడ పిలుచుకొచ్చాను ఈరోజు.
ఓకే
ఖచ్చితంగా అయితే ఈరోజు చేపలు అయితే పడతాం. ఇక్కడైతే కొరమేన్లు ఉన్నాయి, ఒక్కొక్కటి కిలో పైనే ఉన్నాయన్నమాట. మీరు పట్టండి, మీరు మీరు పట్టాలనేసి నేను పిలుచుకొచ్చింది. మీరు పట్టేది చాలా వీడియో చూశాను, చాలా బాగున్నాయి. అది ఇట్లా వచ్చింది.
ఇది first catch, first first catch.
Super super.
Bye, big size. Thank you so much S F Rahim भाई. स्पॉट अच्छा है. ओ देखो. అంటే కదా. सर भाई देखो भाई, आओ सामने का बहुत बड़ा साइज.
టూ కిలోస్ దాకా ఉంటుంది. ఓకే.
Cover. Video video video. Big big piece है.
ఇది కూడా ఎర్రల్లో కనపడదు.
బడా ఆద్మీ.
పద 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 పద, అట్లే తీసుకుంటారు. మీకు సైజ్ సైజ్ చూసుకోండి, బహుత్ బడా సైజ్. హాయ్ ఫ్రెండ్స్, చూసారంటే ఈరోజు వేట అయితే ఇదనమాట. మన ఎస్ఎఫ్ రహీమ్ అన్న ఉన్నాడు కదా, అన్న చూపించిన ప్లేస్ ఇది. సో స్పాట్ అయితే ఎక్సలెంట్ ఉంది. సో సైజెస్ చూసారంటే ఒకసారి ఒకసారి దగ్గర సైజెస్ చూసారంటే చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు పీసులు అయితే కొట్టినాము. సైజులు అయితే బాగా హైలైట్ సైజులు ఉన్నాయి. సో అన్నీ కొట్టింది ఈ ఫ్రాగ్తో అనమాట, దుష్మన్ ఫ్రాగ్. సో చాలా ఇంకా మూడు నాలుగు అయితే మిస్ అయ్యాయి. ఒకసారి ఇవి ఎలా పడ్డాయి అనేది ఫుల్ వీడియో ఒకసారి చూడండి మీరు, ఓకేనా? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ఎస్ఎఫ్ రహీం ఛానల్ని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ చూడండి, చాలా బాగుంటాయి ఎస్ఎఫ్ రహీంవి. అయితే సైజ్ అయితే ఒకసారి చూడండి, చూడండి ఎక్సలెంట్ సైజ్ పడ్డాయి అనమాట.